ఫోర్స్ అనే సంస్థ ఏర్పాటు చేసి మదనపల్లి నియోజకవర్గంతో పాటు పడమటి నియోజకవర్గాలు, మరీ ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో మైఫోర్స్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ కావచ్చు, ఆర్గన్ డొనేషన్ కావచ్చు, ప్లాంటేషన్ డ్రైవ్స్ కావచ్చు, చదువుకునే పిల్లలకు బుక్కులు సామగ్రి కావచ్చు, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. గత 3 సంవత్సరాలుగా మైఫోర్స్ ఆధ్వర్యంలో కొన్ని రాజకీయ కారణాల వల్ల మైఫోర్స్ కార్యక్రమాలు కొంచెం తగ్గించాం. అని ఇప్పుడు మళ్ళీ మైఫోర్స్ ఆధ్వర్యంలో ముఖ్యంగా తల్లిదండ్రులు లేని అమ్మాయిల్ని చదువు ఆపకుండా వాళ్ళ చదువుకి మైఫోర్స్ అండగా ఉండాలని మైఫోర్స్ విద్యా అభయం పేరుతో ఒక కార్యక్రమం మొదలు పెడుతున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం ఏదైతే 51% ఆంధ్రప్రదేశ్లో గ్రీనరీ పెంచాలనే ఆయన ఆశయంలో భాగంగా పవన్ అన్న ప్లాంటేషన్ డ్రైవ్ పేరుతో ప్రతి నియోజకవర్గానికి 10,000 చెట్లు చొప్పున అన్నమయ్య జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో 10,000 చెట్లు టార్గెట్గా పెట్టుకొని ఈ ప్లాంటేషన్ డ్రైవ్ చేయబోతున్నాం. అలాగే మూడో కార్యక్రమం, ఈరోజు యువత డ్రగ్స్కి బానిసై డ్రగ్స్కి ఎక్కువ అడిక్ట్ అయిపోతున్నారు వల్ల యువత ఉజ్వల భవిష్యత్తు నాశనం అవుతున్న ఈ సందర్భంలో యువతని క్రీడల వైపు ప్రోత్సహించేదానికి ప్రతి మండలంలో cricket tournaments, football tournaments మైఫోర్స్ ఆధ్వర్యంలో నిర్వహించడం కోసం ఈ 3 కార్యక్రమాల నిర్వహణ కోసం కొత్తగా మైఫోర్స్ కమిటీలు ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మైఫోర్స్ అధ్యక్షుడిగా ఉమేష్, అలాగే కమిటీలో 11 మందికి అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే మైఫోర్స్ చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్స్గా 5 మంది, డాక్టర్ రిచర్డ్ వెస్లీ గాని, జలజాక్షి గారు కానీ, అలాగే కె కృష్ణ కుమార్ గారు కానీ, అలాగే మా మైఫోర్స్ పూర్వ అధ్యక్షులు శెట్టిపల్లి హరిబాబు గారు కానీ, ఇలా 5 మందికి మైఫోర్స్ డైరెక్టర్గా, అలాగే తంబాలపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా సద్దికూటి దామోదర్ గాని, మన పీలేరు నియోజకవర్గానికి భూజుపుట్టు గంగాధర్ గాని ఇన్ఛార్జీలుగా, అలాగే మదనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నవీన్ కుమార్ గారిని, మన సెంట్రల్ కమిటీ ఉపాధ్యక్షులుగా ఫాజిల్ ఖాన్, అలాగే నితిన్ రాజ్, ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీస్గా సందీప్ రెడ్డి, మన విద్యాసాగర్, అలాగే జనరల్ సెక్రటరీగా మధు రాయల్, వెంకట్, వర్కింగ్ సెక్రటరీస్గా మనోజ్, అఫ్సర్, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీస్గా కోడల సురేష్, ఇలా ఒక 27 మందితో ఈరోజు తొలి విడతలో ఈ కమిటీలు ఏర్పాటు చేసి ఈ 3 కార్యక్రమాల నిర్వహణ బాధ్యతే ముఖ్యంగా ఈరోజు కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా కమిటీల ఆధ్వర్యంలో మైఫోర్స్ మునుపటి కంటే ఎక్కువ యాక్టివ్గా క్రీడా క్రికెట్ టోర్నమెంట్స్, ఫుట్బాల్ టోర్నమెంట్స్ కావచ్చు, పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ చెట్ల పెంపకం కావచ్చు, అలాగే మైఫోర్స్ విద్యాభయం కార్యక్రమాలను కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారని మరొకసారి ఆశిస్తూ, వీళ్ళందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మైఫోర్స్ ఇంతగా ఆదరించిన మదనపల్లి అలాగే పడమటి నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మైఫోర్స్ ఇంత స్థాయి రావడానికి కారణమైన మా print and electronic media సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మైఫోర్స్ మీరు ఇలాగే.